హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? This is Bhavani, welcome to my channel. అంటాడా and పాయసం చూస్తుంటేనే ఎంతో నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా అంతే డెలీషియస్గా ఉంటుందండి. అండ్ ఇంతకీ పాయసం ఏంటబ్బా అనుకుంటున్నారా? విశేషం ఏమంటే మా అక్క వాళ్ళ ఇంట్లో ఏకాదశి పూజ చేసినారనమాట. అండ్ వీళ్ళు ప్రతి ఇయర్ ఇట్లనే గ్రాండ్గా అందరినీ పిలిచి భోజనాలు పెడతారు. అండ్ వన్ డే కాదండి, ఈ త్రీ డేస్ అనమాట. అండ్ ఈ త్రీ డేస్ రకరకాల వంటలతో అక్క అందరినీ పడేస్తుంది, అంత డెలీషియస్గా చేస్తుంది. అండ్ పాయసం తినాలంటే పూజ కంప్లీట్ కావాలి కదా. అండ్ ఇక్కడ పూజ రూమ్ చూడండి ఎంత కలగా ఉందో కదా. యాక్చువల్గా ఈ ఏకాదశి రోజు స్వామికి తులసి మాల వేస్తే చాలా మంచిది అంటారు. అండ్ ఎవ్రీ ఇయర్ అక్క ఫాస్టింగ్ ఉంటుంది, బట్ ఈసారి బావ ఉన్నాడనమాట. బావ ఫాస్టింగ్ ఉన్నాడనేసి అక్క ఇంకా బావతోనే పూజ చేయించింది. అండ్ ఇంకోటి ఏంటంటే భార్యల కంటే భర్తలు పూజ చేస్తేనే ఆ ఫలితం ఎక్కువ అంటండి. అండ్ మనకు కావాల్సింది కూడా అదే కదండి. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏమంటే ఈ తొలి ఏకాదశి పూజ స్పెషల్ ఏంటంటే మనం వన్ ఇయర్ ఉపవాసాలు అట్లా చేయం కదండి. అండ్ ఈ తొలి ఏకాదశి రోజు ఇట్లా ఉపవాసం ఉంటే వన్ ఇయర్ చేసినంత ఫలితం ఉంటుందంట. అండ్ ఈ త్రీ డేస్ దశమి, ఏకాదశి, ద్వాదశి, దశమి రోజు ఫాస్టింగ్ ఉండాలి, ఈవినింగ్ లైట్గా అల్పాహారం తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏకాదశి రోజు మాత్రం ఏం తినద్దు, ఈవినింగ్ ఓన్లీ పాలు పే అట్లా ఏమంటారు ఫ్రూట్స్ అట్లా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డే ద్వాదశి రోజు ఫాస్టింగ్ బ్రేక్ చేయొచ్చు అనమాట. అంటే ఈ త్రీ డేస్ విష్ణు స్మరణం చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందంట. ఇక చిన్నపిల్లలందరూ వరుస కట్టినారు లైన్గా, బుల్లి బుల్లి చేతులతో ఎలా ముద్దు ముద్దుగా ఆరతి తీసుకుంటున్నారు కదా. అండ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కొంచెంసేపు అలా దేవుణ్ణి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. ఈరోజు గోవింద నామాలు చెప్తారు అండ్ గోవింద నామం కూడా పెట్టుకుంటారు మా బావలాగా. అండ్ పూజ అంతా అయిపోయినాక దేవుని ముందు ప్రసాదం పెడతారు కదండి. ఈరోజు ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో వాళ్ళకి ఆ నైవేద్యం కూడా పెడతారంట. అండ్ ఈసారి మా వారు కూడా ఫాస్టింగ్ ఉన్నారు. ఇంకా మా వారికి అదృష్టం దొరికిందనమాట. ఆ తలిగా ఇంకోటి మా వారికి ఇచ్చారు.
ఏందబ్బా పాకెట్లకించి తీస్తున్నాడు అనుకున్నా, నా కోసం ఏమైనా తెచ్చినాడేమో అని. కాదండి, అక్కడ కాల్ వచ్చిందనమాట. ఇంకా ఫుడ్ ఆకలితో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లుంటారా? తీర్థం కూడా ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ తీసుకున్నాడు. నా నేను కానీ ఫాస్టింగ్ ఉన్నానంటే నెక్స్ట్ డే పెట్టడమే ఆలస్యం అనమాట, దబదబ తినేస్తాను. ఈయన చూడండి ఎంత లాగ్ తీస్తున్నాడో, ఎంత స్లో మోషన్గా ఉన్నాడో కదా. తినేటప్పుడు ఫోన్ వచ్చిందంటే ఎవరో ప్రేమ గల్లోలే చేసింటారు. ఎవరో ఆ ప్రేమ గల్లోలు నాకు తెలియాలి, తెలియాలి, తెలియాల్సిందే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో.
ఎవరో కాదులేండి, వాళ్ళ అక్కనే అంట. అక్కకి తమ్ముడి మీద ఎంతో ప్రేమ కదా. అండ్ ఈ విషయంలో మా అక్కని కూడా తక్కువ అంచనా వేయొద్దండి. ఈ దగ్గరుండి మరి ఒక్కసారి కొసరి వడ్డించింది విత్ లవ్ అనమాట. ఇంత ప్రేమగా వడ్డించే వాళ్ళు కూడా ఉండడం ఎంత అదృష్టమో కదా. అండ్ ఇంకోటి ఏంటంటే I'm so lucky అనిపిస్తుంది. ఎందుకంటే మా అత్త వాళ్ళ సైడు చుట్టాలు చాలామంది అనమాట. అండ్ ఒక ప్రతి పండగ అందరం కలిసి చేసుకుంటాం. అంటే ఒక్కోళ్ళ ఇంట్లో ఒక్కోటి అట్లా ఫేమస్ అనిపిస్తుంది. మేము దసరా గ్రాండ్గా చేస్తాం, వాళ్ళు ఏకాదశి చేస్తారు, ఇంకోటి శివరాత్రి అట్లా. ఇంకా వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ అంటే చాలు ఇంకా మార్నింగ్ వెళ్ళిపోవడమే, డే అంతా ఇంకా వాళ్ళ ఇంట్లోనే స్పెండ్ చేయడమే, ఏ టు జెడ్ ఇంకా వాళ్ళకే ఉంటాయి అన్ని పనులు. అండ్ నాకు ఏమంటే నేను I'm from నేను తెలంగాణ అనమాట, I'm from Hyderabad. మా ఆయన వచ్చి రాయలసీమ. అంటే నేను వీళ్ళకి సెట్ అవుతానా లేదా అనేసి కొంచెం డౌట్ అనిపించిండే. బట్ మా మమ్మీ వాళ్ళ సైడ్ అంతా కూడా మర్చిపోయేలా అంత ఎఫెక్షన్గా వీళ్ళతో బాండ్ అవుతానని అస్సలు అనుకోలేదు. Not only ఇట్లా ఫెస్టివల్స్ అండి, బాధలో ఉన్నా సంతోషంగా ఉన్నా అందరం ఇట్లా షేర్ చేసుకుంటాం అనమాట. ఇది ఒక్కళ్ళ ఇంట్లో బాగాలేకపోయినా అందరూ వచ్చి మాట్లాడేస్తారు. అంటే అట్లా మాట్లాడించడం వల్ల అసలు దా ఆ మూడ్లకి బయటకు వచ్చేస్తాం అనమాట. అంత పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది అండ్ బాగా అనిపిస్తుందండి. అండ్ ఇట్లా ఫ్యామిలీ దొరకడం really really I'm so lucky. And ఇంకోటి ఏంటంటే మనం ఎంత బిజీగా ఉన్నా ఎవరైనా ఇన్వైట్ చేస్తే మన ఫ్యామిలీలో ఒక్కలన్నా అటెండ్ అవ్వాలండి. ఎందుకంటే మన కోసం కాకపోయినా మన పిల్లల కోసమన్నా we have to spend time అనమాట. నేనైతే మా అత్త వాళ్ళ సైడ్ నుంచి ఇది నేర్చుకున్నాను. ఇది అంటే ఇట్లా రావడం, ఎవరిని హర్ట్ చేయొద్దు అంటే చాలా నేర్చుకున్నాను, ఇదనే కాదు. ఇంకా తిను మా మరదలు అనమాట. మా ఫ్యామిలీలో చాలా యాక్టివ్ పర్సన్ అంటే ఇంకా ఈమెనే. ఇంకా జడేసుకోవాలి వదినా అనింది. ఇంకా దొరికిందిలే ఛాన్స్ అని ఇంకా పట్టుకొని నా టాలెంట్ తన మీద యూజ్ చేసినాను. పర్లేదు బాగానే వచ్చింది.
అమ్మలు కొంచెం కేర్లెస్ ఉంటే చాలు పిల్లలు వెళ్ళిపోయి ఇంకా రచ్చ రచ్చ చేసేస్తారు. కింద ఎక్కడో గొర్రె పిల్లలు ఉంటే అది తీసుకొని వచ్చి చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు. అండ్ మా వాడు ఎత్తుకుంటాడని నేను అస్సలు అనుకోలేదు. నాకు భయం అసలు యాక్చువల్గా అది ఏం చేయదు, బట్ ఎత్తుకోవాలంటే అదొక టైప్ ఆఫ్ భయం అనమాట. వాడు చూడండి ఎంత డేర్ అండ్ డాష్గా ఎత్తుకుంటున్నాడో. వీడికి యానిమల్స్ అంటే చాలా ఇష్టము. చూడండి ఎంత కంఫర్టబుల్గా వాడితో ఉండిపోయింది కదా, అట్లుంటుంది అనమాట. యానిమల్ లవర్స్తో ఆ బాండింగే అట్లుంటుంది. ఇంతటితో అయిపోలేదండి. మార్నింగ్ అక్క వాళ్ళ ఇంట్లో భోజనం చేసినాం కదా, ఇప్పుడు మామ వాళ్ళ ఇల్లు, నెక్స్ట్ ఇంకో మామ వాళ్ళ ఇల్లు, అట్లా షిఫ్టింగ్ అనమాట. ఒకటేసారి అందరు ఎవరు ఫీల్ కావద్దనేసి పొట్ట మాత్రము ఇక చెప్పొద్దు కానీ అంత ఫుల్ అయిపోయింది. కేజీ అయితే పెరిగిపోయినా నేనైతే. అండ్ ఇక్కడ మా వాడు చూడండి ప్లేట్ మాత్రం క్లీన్ చేసి పడేసినాడు. అసలు నేను అనుకోలేదు వాడు అంత నీట్గా తింటాడు అనేసి. ఇంట్లో అయితే నాకైతే చుక్కలు చూపిస్తాడు. అండ్ ఇదండి మేమంతా ఆ రోజు పండగ సెలబ్రేషన్స్ ఇట్లా చేసుకున్నాం అనమాట. I think hope you like the video. Thank you for watching and please like, share and comment. Bye bye.